హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Naga Panchami April 3 2024 Episode 321. కరాలి పంచమి మీదికి మళ్లీ ఏ దుష్ట ప్రయోగం చేయదలుచుకుంది. మోక్ష పంచమిని తీసుకువచ్చి గుడి దగ్గర దింపుతాడు. పంచమి అబ్బా ఎన్ని రోజులైంది మోక్ష బాబు గుడికి వచ్చి, ఇప్పుడు నా మనసు ఎంత తృప్తిగా ఉందో తెలుసా అంటుంది. మోక్ష సరే పంచమి నువ్వు ఇక్కడే గుళ్ళో ఉండు, నేను పని చూసుకుని వచ్చేస్తాను అంటాడు. పంచమి అలాగే వెళ్ళి రా మోక్ష బాబు, నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది. మోక్ష వెళ్ళిపోతాడు. పంచమి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర కూర్చొని స్వామిని మొక్కుతూ ఉంటుంది. వెంటనే పంచమి శరీరం మీద ముంగిసలు చేసిన గాయాలు మాయమైపోతాయి. పంచమి వెంటనే కళ్ళు తెరిచి చూసుకుని సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే సుబ్బు తన దగ్గరికి వస్తాడు. పంచమి ఏంటి ఎటు కాని టైంలో గుడికి వచ్చావు ఏంటి అని అడుగుతాడు. పంచమవును సుబ్బు, నేను గుడికి రాక చాలా రోజులైంది, ఎలాగైనా ఈరోజు గుడికి వచ్చి తీరాలి అని అనిపించింది. అందుకే మోక్ష బాబును నన్ను గుడి దగ్గర దింపుమని అడిగాను, తీసుకువచ్చి నన్ను గుడి దగ్గర దింపాడు సుబ్బు. ఇప్పుడు నేను ఇదిగో ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కల్లారా చూశాక మీతో ఇలా మాట్లాడుతున్నాను కదా, నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా. ఇదిగో నా ఒంటి నా మీదికి ఆ కరాలి ముంగిసలను పంపించింది. ఆ ముంగిసలు చేసిన గాయాలన్నీ మాయమైపోయాయి. అందుకే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే నాకు ఎంతో ఇష్టం. నేను ఇక్కడికి వస్తే చాలు ఏది గుర్తుకు రాదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే నాకు అంత ఇష్టం అంటుంది పంచమి. సుబ్బు చూడు పంచమి, ప్రతి దాని మీద ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు, అలా పెట్టుకున్నా మరుక్షణం దానివల్లే ఎక్కువగా నష్టపోతూ ఉంటాము. అందుకనే దేని మీద నైనా సరే ఎక్కువగా ఆశలు పెట్టుకోవద్దు. సపోజ్ ఇప్పుడు నువ్వు మోక్ష బాబు కోసం నాగలోకాన్ని వదిలి ఇక్కడే ఉండిపోయావు, మోక్ష బాబుతో కలిసి గర్భం ధరించావు, రేపటి రోజున నీకు బిడ్డ కావాలా భర్త కావాలా అనే ప్రశ్న వస్తే అప్పుడు నువ్వు దేనికి నిలబెడతావు అని అడుగుతాడు పంచమి. చూడు సుబ్బు, నాకు మోక్ష బాబుకి మాకు పుట్టబోయే బిడ్డ మీద చెప్పలేనంత ప్రేమ ఉంది అని అంటుంది. సుబ్బు అది కాదు పంచమి, ఇప్పుడు డాక్టర్ని తీసుకో, ఒక స్త్రీ డెలివరీ టైంలో ఇబ్బంది పడుతుంటే అప్పుడు ఆ డాక్టర్ ఆ స్త్రీ భర్త దగ్గరికి వచ్చి డెలివరీ కష్టంగా ఉంది, ఇద్దరిలో ఒకరే బతుకుతారు అని చెబితే అప్పుడు ఆ భర్త ఏమంటారు తెలుసా? ఎలాగైనా సరే నా భార్యను బ్రతికించండి అని అంటాడు. ఎందుకో తెలుసా? ఆ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉంటే ఎన్నో ప్రాణాలను భూమి మీదికి తీసుకువస్తారు. అందుకే భార్యాభర్తల బంధం అంత గొప్పది అంటారు. బిడ్డలు మధ్యలో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ల వయసు వచ్చాక వారికి తగ్గ వారిని చూసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోతారు. కానీ చివరి వరకు తోడుగా ఉండేది భర్తకు భార్య, భార్యకు భర్త మాత్రమే పంచమి అని చెబుతాడు. కట్ చేస్తే నాగేశ్వరి తమ విశాలాక్షిని రమ్మని పిలుచుకుంటుంది. విశాలాక్షి ఆత్మ వెంటనే ప్రత్యక్షమవుతుంది. ఏంటి నాగేశ్వరి, నన్ను ఎందుకు పదే పదే తలుచుకుంటున్నావు? నేను ఇలా ప్రతిదానికి ప్రత్యక్షమవుతూ ఉంటే నా ఆత్మ బలహీన చెంది కోరిక తీరకుండా ప్రేతాత్మనే ఈ గాలిలో తిరగాల్సి ఉంటుంది. కాబట్టి అత్యవసరం ఉన్నప్పుడు మాత్రమే నన్ను తలుచుకో అని చెబుతుంది విశాలాక్షి. నాగేశ్వరి నిజమే మహారాణి, కాని మీతో ఒక విషయం మాట్లాడడానికి పిలిచాను. ఆ కరాలి పంచమిని పంచమి కడుపులో ఉన్న మిమ్మల్ని చంపడానికి చూస్తుంది. తన మంత్రశక్తితో నేను ఒక్కదాన్నే ఎలా పోరాడగలను, అలసిపోతున్నాను, ఓడిపోతానో ఏమో అని భయం వేస్తుంది అని అంటుంది. విశాలాక్షి చూడు నాగేశ్వరి, నువ్వు చేసే ఈ సహాయం ఏ జన్మకైనా నేను పంచమి నీ రుణం తీర్చుకుంటాము. కాని నువ్వు నిరాశపడిపోకు. నీ శక్తిని అంత ఉపయోగించి పంచమిని అలాగే నన్ను కాపాడు. ఆ కరాలిది దుష్టశక్తి, నీది దైవశక్తి. నీ దైవశక్తికి ఇంకింత శక్తి కావాలి అంటే మన నాగదేవతను ప్రార్థించుకు, నీకు కావలసిన శక్తులని తీసుకో, తన సహాయాన్ని పొందు, మమ్మల్ని ఎలాగైనా కాపాడు అని అంటుంది విశాలాక్షి. నాగేశ్వరి సరే అంటుంది. కట్ చేస్తే కరాలి పంచమి కడుపులో పెరుగుతున్నది నాగులోకపు యువరాణి అని ఫణీంద్రకు తెలియజేయాలిలుస్తుంది. కరాలి ఫణీంద్ర రమ్మని పిలిచావు, ఏంటి విషయం అని అడుగుతాడు. కరాలి నీకు ఒక విషయం చెప్పాలి ఫణీంద్ర, ఇంతకు ముందే నాగేశ్వరి నా దగ్గరికి వచ్చి వెళ్ళింది, నాకు వార్నింగ్ కూడా ఇచ్చింది, పంచమి జోలికి వస్తే నువ్వు వదిలిపెట్టను అని చెప్పింది. ఫణీంద్ర అలాంటప్పుడు ఆ నాగేశ్వరిని చంపక నువ్వు ఎందుకు వదిలిపెట్టావు అని అంటాడు. కరాలి నాగేశ్వరుని ఎదుర్కోవడానికి ఇప్పుడు నాకు ఉన్న శక్తులు సరిపోవు ఫణీంద్ర, కాని నీకు ఒక విషయం చెప్పాలి. పంచమి కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎవరో తెలుసా? మీ నాగులోకపు మహారాణి విశాలాక్షి అని చెబుతుంది. ఫణీంద్ర షాక్ అవుతాడు. కరాలెమును ఫణీంద్ర మీనాగలోకపు మహారాణి విశాలాక్షి పంచమి కడుపులో పెరుగుతున్న బిడ్డ, ఆ విషయం నాకు నాగేశ్వరి చెప్పింది. ఆ బిడ్డ జోలికి గాని పంచమి జోలికి గాని వస్తే వదిలిపెట్టను అని చెప్పింది అని అంటుంది. ఫణీంద్ర అవునా, అయితే మా మహారాణి ఏ పంచమి కడుపులో పుట్టి మళ్లీ నాగలోకానికి మహారాణి అవుతుంది అంటే నేను తన దగ్గర పని చేయాలి. నాగులోకానికి యువరాజునైన నేను పంచముని పెళ్లి చేసుకుని నాగలోకానికి రాజుని పరిపాలించాలి అనుకున్నా, కాని అది నెరవేరలేదు. ఎలాగైనా సరే ఆ పంచమి మీద పగ తీర్చుకునే ఇక్కడి నుండి వెళ్తాను. సరే కరాలి, నేను ఆ నాగేశ్వరి దగ్గరికి వెళుతున్నాను. నేను మళ్లీ తిరిగి వస్తానో లేదో తెలియదు. ఒకవేళ వస్తే ఆ నాగేశ్వరి నా చేతిలో చచ్చినట్టే, నేను రాలేదు అనుకుంటే నేనే నాగేశ్వరి చేతిలో చచ్చినట్లు, నువ్వు ఆ పంచమి పనిలో ఉండు అంటూ ఫణీంద్ర నాగేశ్వరి దగ్గరికి బయలుదేరుతాడు.